Neethi Kathalu TV.
అది భద్రాపురం అనే ఒక పల్లెటూరు. కార్తీక మాసం చివరి రోజులు. గాలిలో చలి నెమ్మదిగా పంజా విసురుతోంది. ఊరి జనం రాబోయే పుష్యమాసం చలిని తలుచుకుని తమ ఇళ్లకు అవసరమైన పనులు చక్కపెట్టుకుంటున్నారు. కొందరు ఇళ్ల కప్పులకు గడ్డి వేస్తుంటే మరికొందరు రాబోయే చలికాలం కోసం కట్టెలు కొట్టుకుంటున్నారు. కాని ఊరి చివరున్న ఇంట్లో రంగయ్య మాత్రం అరుగు మీద కూర్చొని ఏమీ పట్టనట్లు కాళ్ళు ఆడిస్తూ కాలక్షేపం చేస్తున్నాడు. అతని భార్య గంగమ్మ ఇంట్లోనూ బయట ఒంటరిగా పనులు చక్కబెడుతూ భర్త తీరుకు విసుక్కుంటుంది. గంగమ్మ వాకిలి ఊడ్చి లోపలికొస్తూ,
ఏమండి, ఇంకా అరుగు మీద కూర్చోవడం అయిపోయిందా? పొద్దున్నుండి చూస్తున్నా, అరుగు దిగనే లేదు.
రంగయ్య ఆవలిస్తూ,
అప్పుడే ఏమైంది గంగమ్మ? చల్లటి గాలి భలే వస్తాంది.
ఆ కూర్చోండి, జీవితాంతం కూర్చోండి. ఊర్లో జనమంతా చూసారా, పుష్యమాసం వస్తుందని అడవికి పోయి కట్టెలు కొట్టుకు తెచ్చుకుంటున్నారు. మన ఇంట్లో చూస్తే పొయ్యి వెలిగించడానికి ఒక్క పుల్ల లేదు.
అబ్బా, దానికే ఇంత హడావిడా? ఈ మాత్రం చలికేనా? ఇంకా చలికాలం పూర్తిగా రాలేదు, అప్పుడే కట్టెల గొల్ల మొదలుపెట్టావా?
చలొచ్చాక అడవికి పోలేమండి, మంచు కురిస్తే దారి కూడా కనపడదు, చేతులు కొంకర్లు పోతాయి. నేను చెప్పిన మాట విని ఇప్పుడే వెళ్ళి ఓ 4 మోపులు కొట్టుకురండి.
ఓసి నీ యాత్రం తగలయ్యా. ఆ పక్కనే భూపతిగాడి పెరట్లో కొండంత కట్టెల వాముంది. అవసరమైతే వాడి దగ్గర ఓ 2 మోపులు అప్పు తెచ్చుకుందాం. దానికి ఎంత గడివికి పోవాలా?
ఛీ, ఆ మాట అనకండి. భూపతి గారు మనకు అప్పిస్తారా? ఆయన కష్టపడి సంపాదించుకున్నాడు. ఆయన భార్య రాములమ్మను మొన్న అడిగితేనే మా ఆయనకు ఇష్టం ఉండదు అని చెప్పింది. మన కట్టెలు మనమే తెచ్చుకోవాలి.
వాడివ్వకపోతే సంతలో కొందాం. దానికి నువ్వింత గొడవ చేయకు.
కొందాం కొందాం, చేతిలో డబ్బులున్నట్టు. మొన్న సంతలో కోడి పందానికి ఉన్న 4 డబ్బులు ఊడ్చేసి వచ్చారు. ఇప్పుడు కట్టెలు కొనడానికి డబ్బులు ఎక్కడివి?
నా పాత లెక్కలని ఇప్పుడు దీకు. నేను చెప్తున్నానుగా, రేపు వెళ్దాం. రేపు కాకపోతే ఎల్లుండి వెళ్దాం. కట్టెలెక్కడికి పో, అడవి ఇక్కడే ఉంటుంది. నువ్వెళ్ళి కాస్త వేడిగా గంజి పట్టుకురా, గొంతు పెడచగట్టుకుపోతుంది.
గంగమ్మ తల కొట్టుకుంటూ,
నా కర్మ, మీ సోమరితనంతో నేను చస్తున్నాను. రేపు చలికి గడ్డ కట్టుకుపోయినా ఆశ్చర్యం లేదు.
రంగయ్య రేపు ఎల్లుండి అంటూనే 15 రోజులు గడిపాడు. పుష్యమాసం వచ్చింది. ఆ ఏడాది చలి ఎన్నడూ లేనంతగా ఊరిని వణికిచ్చింది. రాత్రిపూట మంచు దట్టంగా కురుస్తోంది. రంగయ్య గంగమ్మ ఇంట్లో ఉన్న 4 పుల్లలు అయిపోయాయి. గంగమ్మ రాత్రిపూట గజగజ వణుకుతూ,
ఏవండి ఏవండి,
రంగయ్య నిద్రమత్తులో,
ఏంటే?
పొయ్యిలో నిప్పు ఆరిపోయిందండి. ఇంట్లో ఒక్క పుల్ల కూడా లేదు. చలికి నా దవడలు కొట్టుకుంటున్నాయి, కాళ్ళు చేతులు మొద్దుబారిపోతున్నాయి.
రంగయ్య లేచి కూర్చొని వణుకుతూ,
అప్పుడే అయిపోయాయా? నేను రేపు తెద్దాం అనుకున్నానే.
రేపు ఎప్పటికీ రాదండి. నెల రోజుల నుండి చెప్తున్నాను, నా మాట విన్నారా? ఇప్పుడు చూడండి, ఈ చలికి మనమిద్దరం ఈ ఇంట్లోనే గడ్డ కట్టుకుపోవాలి.
రంగయ్య గోడమూలలు వెతుకుతూ,
ఆగాగు, ఆ పాత మంచం కూడా విరగ్గొడదాం.
దాన్ని విరగ్గొట్టి నిన్ననే పొయ్యిలో పెట్టాను. అందుకే నిన్న గంజి కాచుకోగలిగాము. ఇంట్లో కాల్చడానికి ఏమీ లేదు.
భయంగా,
మరిప్పుడు ఎలాగే? చలి నిజంగానే ప్రాణం తీసేలా ఉంది.
నాకేం తెలుసు, ఇదంతా మీ సోమరితనం వల్లే. వెళ్ళి వెళ్ళి ఆ భూపతి గారిని అడగండి. కాళ్ళైనా పట్టుకోండి, లేదంటే ఈ రాత్రి మనం గడపడం కష్టం.
ఛీ, వాడి దగ్గరికా? వాడెంత పొగరబోతు. మొన్ననే నన్ను చూసి ఏం రంగయ్య ఇంకా అరుగు మీదే ఉన్నావా అని ఎగతాళి చేశాడు. వాడి దగ్గరికి నేను పోను.
గంగమ్మ దగ్గుతూ ఆయాసంగా,
మీ పరువు ముఖ్యమా, మన ప్రాణాలు ముఖ్యమా? నా ఒంట్లో జ్వరం వచ్చినట్టుంది, నా వల్ల కావట్లేదు, దయచేసి వెళ్ళండి.
భార్య పరిస్థితి చూసి రంగయ్యకు వేరే దారి లేకపోయింది. ఉన్న పాత గొంగలిని ఒంటికి చుట్టుకుని వణుకుతూ భూపతి ఇంటికి బయలుదేరాడు. భూపతి ఇల్లు వెచ్చగా ఉంది. పెరట్లో నుండి పొగ వస్తుంది. వాళ్ల పెరట్లో కట్టెల వాము కొండలా ఉంది. రంగయ్య తలుపు తడుతూ,
బాబూ భూపతి గారు.
భూపతి తలుపు తీసి వెచ్చటి సాలువాతో ఉన్న భూపతి ఎదురుగా వణుకుతున్న రంగయ్యను చూసి
ఓ రంగయ్య, ఏంటి రాత్రిపూట ఇంత చలిలో వచ్చావు? అది భూపతి గారు, ఇంట్లో కట్టెలైపోయినాయి. మా ఆవిడ చలికి తట్టుకోలేకపోతుంది, జ్వరంగా ఉంది.
నవ్వుతూ,
ఓహో, కట్టెలైపోయాయా? చలికాలం వస్తుందని అందరికీ తెలుసు రంగయ్య. తెలుసండి, కానీ నేను. నువ్వప్పుడు రచ్చబండ దగ్గర కోడి పందాలు ఆడుతున్నావు. నేను మా లింగయ్య అడవిలో కట్టెలు కొడుతుంటే చూసి నవ్వావు కూడా. ఎందుకంత కష్టం, హాయిగా ఉండక అన్నావు, గుర్తుందిగా?
రంగయ్య తలదించుకుని,
గుర్తుంది బాబు, నా తప్పే. దయచేసి ఓ రెండు పుల్లలు ఇప్పించండి. నా భార్య. నా దగ్గరున్నాయి కట్టెలు, కాని అవి నా కుటుంబం కోసం, నా భార్య రాములమ్మ, నా తల్లి వెచ్చగా ఉండటం కోసం నేను కష్టపడి తెచ్చుకున్నాను.
రాములమ్మ లోపల నుండి, ఏవండి పాపమండి, ఇబ్బందిలో ఉన్నాడు, ఓ నాలుగు పుల్లలు పడేయండి.
నువ్వు ఊరుకో రాములమ్మ, వీడికి ఉచితంగా ఇస్తే వీడి సోమరితనం ఇంకా పెరిగిపోతుంది. లేదు రంగయ్య, ఒక్క పుల్ల కూడా నేను ఉచితంగా ఇవ్వను.
కల్లా నీళ్లతో
ఉచితంగా వద్దు బాబు, నాకు తెలుసు నా దగ్గర డబ్బు లేదు, కానీ నేను మీకు పని చేస్తాను. రేపటి నుంచి మీ పొలంలో జీతానికి వస్తాను. ఆ జీతంలో ఈ కట్టెలు బాకీ తీర్చుకుంటాను.
ఆశ్చర్యంగా చూసి,
నువ్వా? నువ్వు పొలం పనికి వస్తావా? నేను నమ్మలేకున్నాను.
నా భార్య మీదొట్టు, నేను వస్తాను. నా భార్యకి జ్వరం తగ్గాలి, దయచేసి కాదనకండి.
భూపతి ఒక్క క్షణం ఆలోచించి,
సరే, నీ భార్య కోసం అడుగుతున్నావు కాబట్టి ఇస్తున్నాను. రాములమ్మ, ఓ చిన్న మోపు కట్టివ్వు. ఇది అప్పు. రేపొద్దున్నే నా పొలంలో ఉండాలి, లేదంటే ఊరి మధ్యలో నిలబెట్టి అవమానిస్తాను. అలాగే బాబు, మీ మేలు మర్చిపోను.
రంగయ్య కట్టెల మోపు తీసుకుని ఇంటికి పరిగెత్తాడు. ఇంట్లో పొయ్యి వెలిగించి గదిని వెచ్చబరిచాడు. కాని అప్పటికే జరగాల్సిన నష్టం జరిగిపోయింది. గంగమ్మ జ్వరంతో చలితో తీవ్రంగా జబ్బుపడింది. రంగయ్య పొయ్యి దగ్గర కూర్చుని భార్యకు కాపడా పెడుతూ,
గంగమ్మ, గంగమ్మ, కళ్ళు తెరు, చూడు, పొయ్యి వెలిగించాను, గది వెచ్చబడింది.
గంగమ్మ కళ్ళు తెరవడానికి కష్టపడుతూ బలహీనంగా దగ్గుతూ, నా వల్ల కావట్లేదండి, ఒళ్ళంతా నొప్పులు, చలి నా ఎముకల్లోకి పోయింది. రంగయ్య భయంతో,
అయ్యో, ఏం చెయ్యాలి? వైద్యుని పిలవాలా? ఇంత రాత్రిపూట ఎవరొస్తారు?
అంటూ పరిగెత్తుకుంటూ వెళ్లి మళ్లీ భూపతి ఇంటికి వెళ్ళాడు.
బాబూ, భూపతి గారు, మళ్ళీ వచ్చాను. నా భార్యకి జ్వరం తగ్గట్ల. మీ ఇంట్లో రాములమ్మ గారి దగ్గర ఏదైనా పసరు మందుందా?
రాములమ్మ బయటకొచ్చి, అయ్యో జ్వరం ముదిరినట్టుందే, ఒట్టి పసరుతో తగ్గదు రంగయ్య, ఊరి చివర లచ్చవ్వుంది కదా, ఆమెకు నాటు వైద్యం తెలుసు, ఆమె దగ్గరికి పో. భూపతి లోపల నుండి,
ఈ చలిలో ఒంటరిగా వెళ్ళలేవు. నువ్వు దీపం పట్టుకుని రంగయ్యతో పాటు ఆ లచ్చవ్వ గారింటికి వెళ్ళిరా. మీరేనా బాబు? నాది కఠినమైన మనసే గాని రాతి మనసు కాదు. మనిషి ప్రాణం పోతంటే చూస్తూ కూర్చోలేను. ముందు వైద్యురాల్ని తీసుకురా.
ఆ రాత్రంతా రంగయ్య, లచ్చవ్వ, పని మనిషి కలిసి గంగమ్మకు సేవలు చేశారు. భూపతి తెల్లవార్లు వాళ్లకు కావలసిన సహాయం చేస్తూ అక్కడే ఉన్నాడు. తెల్లవారేసరికి గంగమ్మకు జ్వరం కొద్దిగా తగ్గింది. రంగయ్య కళ్ళల్లో నుండి నీళ్లు దారగా కారాయి. లచ్చవ్వ కషాయమిస్తూ, భయమేమీ లేదమ్మా గంగమ్మ, గండం గడిచింది, కాని ఒంట్లో సత్తువ లేదు. ఈ చలికాలం మొత్తం చాలా జాగ్రత్తగా ఉండాలి. లచ్చవ్వ కాళ్ల మీద పడి,
అమ్మా, నువ్వు నా భార్య ప్రాణాలు కాపాడు.
నేను కాదు, నీ భార్యను కాపాడింది నీలో వచ్చిన మార్పు. నువ్వు ఆ రాత్రి చలికి భయపడకుండా పరువు వదిలిపెట్టి సహాయం కోసం బయటికి రాకపోతే ఏమయ్యేదో.
భూపతి రంగయ్య భుజం తట్టి,
అవును రంగయ్య, నేను నిన్ను అవమానించాను. కాని నువ్వు నీ భార్య కోసం నీ పరువును కూడా పక్కన పెట్టావు. నాది పరువా బాబు? నాది సోమరితనం. నా బద్ధకం వల్ల నా భార్య ప్రాణాల మీదకి తెచ్చుకున్నాను. నాలాంటాడు పరువు గురించి మాట్లాడకూడదు.
జరిగిందేదో జరిగిందిలే, ఇప్పుడంతా బాగుంది.
లేదమ్మా, నేను నా భార్యకి మాట ఇచ్చాను. భూపతి గారు, నేను మీకిచ్చిన మాట నిలబెట్టుకుంటాను. ఈ రోజు నుండే మీ పొలంలో పనికొత్తాను. ఈ రోజు వదిలే రంగయ్య, రాత్రంతా మేల్కొనున్నావుగా, నీ భార్య దగ్గరే ఉండు. కాని నీలో నిజంగా మార్పొస్తే నా పొలంలో కాదు, నీ సొంత పెరట్లో ముందు కట్టెలు కొట్టుకో.
రంగయ్య కన్నీళ్లు తుడుచుకుంటూ,
తప్పకుండా బాబు, ఈ చలికాలం నాకు కళ్ళు తెరిపించింది. సోమరితనం అనేది వెచ్చటి గొంగల్లా కనిపిస్తుంది, కానీ అది చలికాలపు రాత్రిలా మనల్ని మెల్లగా చంపేస్తుంది. కష్టపడ్డంలోనే నిజమైన వెచ్చదనం ఉందని తెలుసుకున్నాను.
గంగమ్మ బలహీనంగా నవ్వుతూ, మీలో ఈ మార్పు చూశాక నా జబ్బు సగం తగ్గిపోయిందండి. ఈ కథలోని నీతేంటంటే, రేపు చేద్దాం అనుకునే సోమరితనం ఈరోజు ఆపదను తెచ్చిపెడుతుంది. కష్టపడడానికి సిద్ధంగా ఉంటేనే కాలం మనకు సహకరిస్తుంది. అవసరానికి ముందే సిద్ధపడడంలోనే నిజమైన తెలివుంది. వెంకటాపురం ఊరి చివర ఏటిగట్టుకు దగ్గరగా రామయ్య, సీతమ్మ అనే దంపతులు ఒక చిన్న మట్టింట్లో నివాసముండేవారు. వారికున్నది 2 ఎకరాల మెట్ట పొలం, పెరట్లో 2 బర్రెలు. ఉన్నదానితో తృప్తి పడుతూ ఒకరికొకరు తోడుగా ప్రశాంతంగా జీవనం సాగిస్తున్నారు. అది పుష్యమాసం. ఆ ఏడాది చలి ఎన్నడూ లేనంతగా ఊరి మీద పంజా విసిరింది. తెల్లవారుజామున లేచి పెరట్లోకొస్తే పొగమంచు ఒక దట్టమైన దుప్పటిలా ఊరిని కప్పేసి ఎదురుగా ఉన్న మనిషి కూడా కనిపించినంత చిక్కగా ఉండేది. గాలి సూదుల్లా ఒంటిని గుచ్చుకుంటూ కీళ్లు బిగుసుకుపోయేలా చలి పెడుతోంది. రామయ్య, సీతమ్మ ఆ చలికాలానికి కావలసినన్ని సిద్ధం చేసుకున్నారు. రామయ్య అడవికి పోయి ఒక పెద్ద కట్టెల మోపును తెచ్చి దొడ్లో వామి కింద పేర్చాడు. ఇక సీతమ్మ బియ్యం గిన్నెను, పప్పుల కుండను నిండుగా నింపి అటక మీద భద్రపరిచింది. ఒకరోజు సాయంత్రం ఇద్దరు అరుగు మీద కూర్చొని కుంపటి దగ్గర చలి కాచుకుంటూ ఉండగా ఊరి నుండి ఒక బండి చప్పుడు వినిపించింది. అది వారి ఇంటి ముందే ఆగింది. బండిలో నుండి సీతమ్మ అన్నగారు సోమయ్య, అతని భార్య గంగమ్మ 2 పెద్ద పెద్ద ఇత్తడి పెట్టెలను దించుకున్నారు. సీతమ్మ ఆశ్చర్యంగా, అన్నయ్య, గంగమ్మ, ఏంటి చలిలో చెప్పా పెట్టకుండా వచ్చారేంటి? సోమయ్య వణుకు నటిస్తూ,
ఏముందే సీతమ్మ, పట్నంలో చలి కొండలేకపోతున్నాం. కాస్త మీ పల్లెటూరి గాలి పీల్చి వెచ్చగా ఉందామని వచ్చాం. 2 రోజులుండెళ్తాంలే.
అబ్బా, మీ ఊరి దారి మరి ఘోరంగా ఉంది. బండి కుదుపులకు నడుము విరిగిపోయింది. లోపల కాస్త వేడి నీళ్లుంటే పెట్టు, కాలు కడుక్కుంటాను.
రామయ్య ఇబ్బందిగా నవ్వుతూ
రండి బావగారు, రెండొదిని గారు.
పెట్టెలు బరువుగా ఉండడం గమనించి కష్టపడి లోపలికి మోస్తాడు. సోమయ్య గంగమ్మది పక్క ఊరు. సోమరితనానికి తిండిబోత్తనానికి ఆ ఊరిలో వారిది పేరు మోసిన జంట.
పనిచేయడానికి ఒళ్ళు వంచరు గాని ఎక్కడ విందు భోజనం దొరికినా ముందు వరుసలో ఉంటారు. ఈ చలికాలంలో పని దొరకక ఇంట్లో వండుకు తినడానికి బద్దకించి చెల్లెలి ఇంటికి పలకరింపు అనే నెపంతో దండయాత్రకొచ్చారు. సీతమ్మకు అన్నగారొచ్చాడన్న ఆనందంలో ఆ రాత్రి పెద్ద పండగే చేసింది. దాచిన పప్పు తీసి ముద్దపప్పు, వేడివేడి చారు, వంకాయ కూర వండింది. సోమయ్య, గంగమ్మ నలుగురికి సరిపడా వండిన అన్నాన్ని ఇద్దరే తిని కుండను ఖాళీ చేసి హాయిగా తేంచుతూ పడుకున్నారు. ఆ రాత్రి సీతమ్మకు రామయ్యకు ఆ చల్లటి గంజినీళ్లే మిగిలాయి. రామయ్య నెమ్మదిగా,
పర్వాలేదులే సీతమ్మ, మీ అన్నయ్యగా ఆకలితో వచ్చాడు.
అవునండి, రేపటి నుండి మనం కాస్త తక్కువ తిందాం. మరుసటి రోజు నుండి అసలు కథ మొదలైంది. తెల్లవారింది. రామయ్య పొలానికి పోవడానికని సిద్ధమయ్యాడు. సీతమ్మ ఇంటి పనుల్లో మునిగిపోయింది. కాని సోమయ్య, గంగమ్మ మాత్రం చలికి ముడుచుకుని పొద్దెక్కినా లేవలేదు. సీతమ్మ తలుపు తట్టి, అన్నయ్య లే, కాఫీ ఇస్తాను. గంగులు దుప్పటి తలదాకా కప్పుకుని,
లేవడమా? అప్పుడేనా? ఇంకా చలిగానే ఉంది, కాసేపు పడుకొని.
సూర్యుడు నడినెత్తికొచ్చాక ఇద్దరూ నిద్రలేచారు. లేవగానే సోమయ్య కుంపటి దగ్గర దిష్టవేశాడు.
సీతమ్మ, చలికి గొంతు పట్టేసింది, కాస్త అల్లంటి పెట్టు.
గంగమ్మ పెరట్లో కూర్చొని సీతమ్మతో మాటలు కలిపింది. అంట్లు తోముతున్న సీతమ్మను చూస్తూ,
మా పక్కింటి వాళ్ళు కొత్తగా పట్టు చీర కొన్నారే, దాని ఖరీదెంతో తెలుసా
అంటూ అన్ని చెప్పింది. కాని సీతమ్మ చేతిలో ఉన్న అంట్ల గిన్నెను మాత్రం అందుకోలేదు. మధ్యాహ్నం భోజనం వేళయింది. రామయ్య పొలం నుండొచ్చాడు.
బావగారు పొలం నుంచి వచ్చారా? ఆకలి దంచేస్తుంది. ఈ చలికి వేడివేడిగా ఏమైనా గారెలు వేయించకూడదా చెల్లెమ్మ చేత?
సీతమ్మకు ముఖం వాడిపోయింది. గారెలు వెయ్యాలంటే మినపప్పు రుబ్బాలి, నూనె కావాలి. నూనె డబ్బా అడుక్కి వచ్చింది. అయినా సరే అన్నగారు అడిగారని ఆ చలిలోనే గారెలు వేసి వడ్డించింది. రాత్రికి,
పొద్దున్న గారెలు తిన్నాం కదా, రాత్రికి కాస్త గంజి చాలే.
సీతమ్మ సంతోషంగా గంజి కాసింది. కాని గంగమ్మ,
అయ్యో, చలికాలంలో చల్లటి గంజేంటి, నా వల్ల కాదు, నా కోసం కాస్త వేడివేడిగా ఉప్మా చెయ్యి.
2 రోజులు కాస్త 4 రోజులైంది. 4 రోజులు వారం రోజులైంది. ఇంట్లో కట్టెల మోపు సగానికి సగం అయిపోయింది. బియ్యం గిన్నె అడుక్కు వచ్చింది. రామయ్య ఒక రాత్రి సీతమ్మతో,
చూడు సీత, వీళ్ళు 2 రోజులుండి పోతామని వచ్చారు. ఇప్పుడు చూస్తే ఇక్కడే తిష్ట వేసేలా ఉన్నారు. మీ అన్న రోజు పొద్దున్నే ఒళ్ళు నొప్పులుగా ఉంది బావా అని పడుకుంటున్నాడు. మీ వదిన పొయ్యి దగ్గర కూర్చొని పురమాయించడమే తప్ప ఒక్క పని ముట్టుకోవటంలా. వీళ్ళని పంపించకపోతే మనం ఈ చలికాలం గడవటం కష్టమే. మనం పస్తులుండాలి.
సీతమ్మ ఏడుస్తూ, నాకు మాత్రం తెలియడం లేదా అండి? నాకేం చెయ్యాలో తోచడం లేదు. వచ్చిన చుట్టాన్ని పో అని ఎలా అంటాం? ఊరి జనం నవ్వరా? మా అన్నయ్యే కదా.
రామయ్య ఆలోచించి,
మీ అన్నయ్యే కదా, వాళ్ళ బలహీనత నాకు తెలుసు. వాళ్లకు దెయ్యాలంటే భయం.
దెయ్యమా?
అవును, ఈ చలికాలంలో తిండి కోసం తిరిగే చలి దెయ్యం ఒకటి మన ఊరి చివర ఆ చింతల తోపులో ఉందని కదలుదాం. అది సోమరిపోతుల్ని, పని చేయకుండా తినేవాళ్ళని పట్టుకుంటుందని చెప్దాం.
వాళ్ళు నమ్ముతారా?
నమ్మేలాగా మనమే చెయ్యాలి. నువ్వు నాకు సహాయం చేయి చాలు.
ఆ రోజు రాత్రి భోజనాల దగ్గర రామయ్య, సీతమ్మ గంభీరంగా కూర్చున్నారు.
సీతమ్మ, రేపటి నుండి తలుపులు ఇంకా గట్టిగా వెయ్యాలి. పొద్దుగూకాక ముందే ఇంట్లో ఉండాలి. ఎందుకు బావా, ఏమైనా దొంగల భయమా?
రామయ్య గంభీరంగా,
దొంగల కంటే ప్రమాదకరమైంది బావా. మొన్న పక్క వీధి సుబ్బడికి చలిదెయ్యం పట్టిందంట.
గంగులు ఆసక్తిగా, చలిదయ్యమా? అదెక్కడ దయ్యం? సీతమ్మ భయం నటిస్తూ, నీకు తెలీదా వదినా, ఈ పుష్యమాసంలో చలి ముదిరినప్పుడు అది వస్తుందట. పని పాట లేకుండా వెచ్చగా కుంపటి దగ్గర కూర్చుని తినే సోమరిపోతుల్ని వెతుక్కుంటూ వస్తుందట. సోమయ్య నవ్వుతూ,
ఇవన్నీ మీ పల్లెటూరు మూఢనమ్మకాలు, మేము నమ్మంలే. మీ ఇష్టం బావా, మేం చెప్పాల్సిన జాగ్రత్త చెప్పాం. ఆ సుబ్బడు కూడా ఇలాగే నమ్మలేదు. మొన్న రాత్రి చలికి వణుకుతూ పోయాడు.
సోమయ్య గంగుల ముఖాలు కాస్త రంగుమారాయి. ఆ రాత్రి భోజనం ముగించి త్వరగా పడుకున్నారు. సరిగ్గా అర్ధరాత్రి సోమయ్య గంగులు పడుకున్న గది కిటికీ దగ్గర ఎవరో గోళ్లతో గీరిన చప్పుడు అని గాలి ఊదినట్టు వింత శబ్దం వచ్చింది. గంగులు భయంగా, ఏమండి, ఏంటా చప్పుడు? సోమయ్య నిద్రమత్తులు.
ఏముంది, చలిగాలి, పడుకో.
మళ్ళీ పెద్దగా, సోమరిపోతుల వాసన, వాళ్ళు నాకు కావాలి అని గొంతు వినిపించింది. అది రామయ్య గొంతు మార్చి ఇంటి వెనుక నుండి అరుస్తున్నాడు. ఇద్దరు ఉలిక్కిపడి లేచి కూర్చున్నారు. బయట ఎవరో తెల్లటి ఆకారం నడిచినట్టు నీడ కనిపించింది. అది రామయ్య. ఒంటి నిండా బియ్యం పిండి పూసుకొని నల్లటి గొంగలి కప్పుకొని కావాలని తిరుగుతున్నాడు. బాబోయ్, దయ్యం, నిజంగానే దయ్యం, నన్ను పట్టేస్తుందేమో. సోమయ్య వణుకుతూ,
గట్టిగా అరవకు, అది మనల్ని పిలుస్తుంది. సోమరిపోతులు అంది అంటే మనమేనా?
మరుసటి సోమయ్య గంగుల ముఖాలు పీక్కుపోయున్నాయి. కుంపటి దగ్గరకు కూడా వెళ్లడానికి భయపడుతున్నారు. ఏంటి వదినా, పొద్దున్నే లేచారు, కుంపటి దగ్గర కూర్చోలేదా? గంగులు వణుకుతూ, వద్దులే, చలిగా లేదు. రామయ్య ఏమీ తెలియనట్టు,
రాత్రెవరో అరిచినట్టయిందే.
సోమయ్య కంగారుగా,
అవును బావా, దెయ్యం, నిజంగానే దెయ్యం వచ్చింది. సోమరిపోతులు అని అరిచింది. అయ్యో అవునా, అయితే అది మన చుట్టుపక్కల తిరుగుతుందన్నమాట. అది ముందు సోమరిపోతుల్ని పట్టుద్ది. పాపం ఆ సుబ్బడు అందుకే పోయాడు.
గంగులు ఏడుస్తూ, అయ్యో మాకు తెలియక వచ్చాం, మమ్మల్ని కాపాడండి బావా. దానికి ఒకటే మార్గం వదినా, దయ్యానికి కష్టపడి పనిచేసే వాళ్ళ వాసన పడదంట. ఒంటికి మట్టంటితే అది దగ్గరికి రాదంట. ఆ రోజు సోమయ్య రామయ్యతో పాటు పొలానికి నడిచాడు. గంగులు సీతమ్మతో పాటు అంట్లు తోమడానికి, దొడ్లో పేడ తీయడానికని కూర్చుంది. కాని వాళ్లకు పనిచేయడం అలవాటు లేదు. సాయంత్రానికి ఒళ్ళు నొప్పులతో మూలుగుతున్నారు.
అబ్బా, నా వల్ల కాదు బావా. ఈ పని చేసే బదులు ఆ దెయ్యం చేతిలో పడ్డమేనయ్యో, నడుం పట్టేసింది.
అవునండి, ఈ సీతమ్మ నాతో చాకరీ చేయిస్తోంది. నా చేతులు పగిలిపోయాయి. ఆ రాత్రి మళ్ళీ రామయ్య ఈసారి ఇంటి తలుపులు గట్టిగా బాదాడు. రామయ్య దయ్యం గొంతుతో,
ఈ ఇంట్లో ఇంకా సోమరి వాసన వస్తుంది. ఈ రాత్రికి మీ పని పడతా.
సోమయ్య గంగులు భయంతో గజగజ వణికిపోయారు. రాత్రంతా నిద్రపోలేదు. తెల్లవారకముందే సోమయ్య గంగులు పెట్టెలు సర్దేశారు. రామయ్య సీతమ్మ లేవకముందే బయట కూర్చున్నారు. రామయ్య బయటకొస్తూ ఆశ్చర్యంగా నటిస్తూ,
అప్పుడే లేచారా బావగారు?
సోమయ్య కంగారుగా,
బావా సీతమ్మ, మాకు పట్నంలో రాజుగారి దగ్గర పనిపడింది, మేమిప్పుడే బయలుదేరాలి. అప్పుడేనా బావా, ఇంకో 2 రోజులుండలచ్చుగా.
గంగులు భయంగా, వద్దండి బాబోయ్, మాకు సమయం లేదు, బండి కట్టించండి, ఈ ఊరి గాలి మాకు పడలేదులే. కనీసం గంజైనా తాగి వెళ్ళండి అన్నయ్యా.
వద్దు, ఏమీ వద్దు, మేము వెళ్తున్నాం. దారి ఖర్చులకేమైనా ఉంటే ఇవ్వు.
రామయ్య నవ్వాపుకుంటూ 10 రూపాయలిచ్చాడు. ఇద్దరూ గబగబా బండెక్కి ఊరు వదిలి పారిపోయారు. బండి కనుమరుగయ్యే వరకు దయ్యం మళ్లీ వస్తుందేమోనని వెనక్కి తిరిగి చూస్తూనే ఉన్నారు. వారు వెళ్లిపోయాక రామయ్య సీతమ్మ హాయిగా నవ్వుకున్నారు.
చూసావా, చలిదెయ్యం భయానికి ఎట్టా పారిపోయారు.
అవునండి, అయినా మీరు దయ్యంలా భలే నటించారండి, నాకే భయమేసింది. రామయ్య నవ్వుతూ,
సోమరిపోతులైన చుట్టాల్ని వదిలించుకోవటానికి ఈ మాత్రం తెలివివాడకపోతేట్ట. ఇప్పుడు మన కట్టెలు మన బియ్యం మనకి మిగిలే. ఈ చలికాలం మనకి హాయిగా గడిచిపోతుంది.
ఇద్దరూ సంతోషంగా కుంపటి దగ్గర కూర్చుని మిగిలిన కట్టెల వెచ్చదనానికి చలి కాచుకుంటూ ఉన్నారు.